హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ తంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోయేది, మీరు Liver పేషెంట్ అయితే మీ Liver మరింత డ్యామేజ్ కాకుండా ఉండేందుకు చాలా విషయాలను జాగ్రత్తగా పాటించాల్సిన అవసరం ఉందని. ప్రత్యేకంగా నేను డైట్ గురించి మాట్లాడుతున్నాను. చాలా మంది పేషెంట్లకు Liver సంబంధిత వ్యాధులు, ఉదాహరణకు ఫ్యాటీ లివర్, డయాగ్నోజ్ అవుతాయి. అయినా కూడా వారు ఈ వ్యాధిని చాలా సాధారణంగా తీసుకుంటారు. ఏమీ కాదు అనుకుంటారు. ఫ్యాటీ లివర్ ఉంది, అది తానే మానిపోతుందని భావిస్తారు. కానీ అది నిజం కాదు. మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. మీకు ఫ్యాటీ లివర్ ఉంటే అదే ఫ్యాటీ లివర్ మీకు లివర్ ఫైబ్రోసిస్ మరియు లివర్ సిర్రోసిస్ వంటి సమస్యలను కూడా కలిగించవచ్చు. మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే మీ ఆహారపు అలవాట్లలో మార్పులు తీసుకురావాలని చెబుతారు. అలా చేస్తే మీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మీ శరీరంలో ఏదైనా అవయవం డిస్టర్బ్ అవుతుంటే, దానికి ఏదైనా రకమైన గాయం జరుగుతుంటే మీ మొత్తం శరీరం, మీ మొత్తం వ్యవస్థ అంతా డిస్టర్బ్ అవుతుంది. ఉదాహరణకి నేను ఫ్యాటీ లివర్ గురించి మాట్లాడితే, ఫ్యాటీ లివర్ వల్ల కూడా రోగులకు చాలా రకాల సమస్యలు కనిపిస్తాయి. ఉదాహరణకి కడుపులో బరువు అనిపించడం, ఆమ్లత, అసిడిటీ రావడం, వాయువు, గ్యాస్ రావడం, ఆకలి లేకపోవడం, అలాగే బరువుగా తగ్గడం మొదలవుతాయి. ఇదే ఫ్యాటీ లివర్. మీరు ఫ్యాటీ లివర్ను నయం చేయడం లేదు, మీరు మీ ఆహారంపై దృష్టి పెట్టడం లేదు అంటే ఇదే మీ ఫ్యాటీ లివర్, లివర్ ఫైబ్రోసిస్కి దారితీస్తుంది. అంటే లివర్లో మచ్చలు, స్కారింగ్ రావడం మొదలవుతుంది. ఇప్పుడు లివర్లో స్కారింగ్ మొదలైతే కేపీఏ విలువ పెరగడం ప్రారంభమవుతుంది. అంటే కేపీఏ విలువ ఎలా తెలుసుకోవాలి అంటే, మీ కేపీఏ విలువ 4 కంటే ఎక్కువ, 6 కంటే ఎక్కువ, 7 కంటే ఎక్కువ, 8 కంటే ఎక్కువగా ఉంటే మీకు లివర్ ఫైబ్రోసిస్ ఉంది అని అర్థం. అంటే మీ లివర్పై స్కారింగ్ ఏర్పడింది. మీరు ఈ స్కారింగ్ను తిరిగి మామూలు చేయకపోతే ఇది లివర్ సిరోసిస్కి కూడా మారిపోవచ్చు. ప్రధాన విషయం ఏమిటంటే, మీరు Liver రోగి అయితే మీ ఆహారంలో చాలా మార్పులు తీసుకురావాలి. మీరు ఎలాంటి వేయించిన లేదా డీప్ ఫ్రై చేసిన పదార్థాలు తినకూడదు. ఇంకో విషయం మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, మీరు Liver రోగి అయితే మీ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని కూడా తగ్గించాలి. మీరు మీ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని పెంచితే ఏమవుతుంది? సోడియం పెరుగుతుంది. అంటే మీరు హై బ్లడ్ ప్రెషర్ రోగిగా మారిపోతారు. దానివల్ల మీ Liver మరింత నష్టపోవచ్చు. కాబట్టి మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, మీ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని కూడా తగ్గించాలి. మూడవ విషయం, మీరు మీ ఆహారంలో ఎలాంటి షుగర్ను కూడా తీసుకోకూడదు. అంటే మీరు షుగర్ను కూడా నివారించాలి. తీపి పదార్థాలు తినడం కూడా మానుకోవాలి. మీరు ప్రతిరోజు తీపి పదార్థాలు తింటే మీకు హై బ్లడ్ ప్రెషర్ మరియు హై షుగర్ లెవెల్ పెరగవచ్చు. అంటే డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. మీరు Liver పేషెంట్ అయితే షుగర్ తీసుకుంటే అది మీ లివర్పై ఒత్తిడి పెడుతుంది మరియు మీ సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది. దీనితో పాటు మార్కెట్లో దొరికే అన్ని ఫాస్ట్ ఫుడ్లు, ప్యాక్ ఫుడ్లు ఇవన్నీ మీరు తప్పుకోవాలి. ఇవిలో సోడియం పరిమాణం ఎక్కువగా ఉంటుంది. అలాగే పొటాషియం కూడా ఎక్కువగా ఉంటుంది.
భవిష్యత్తులో ఇవి మీకు లివర్ ఫైబ్రోసిస్ లేదా లివర్ సిరోసిస్ వంటి వ్యాధులు రావడానికి కారణమవచ్చు. అందుకే చెప్పాలంటే మీరు లివర్ పేషెంట్ అయితే మీ ఆహారంలో ఆరోగ్యకరమైన డైట్ తీసుకోండి. అలాంటి డైట్ తీసుకోండి, అందులో ప్రోటీన్ ఉండాలి. కానీ అర్థం ఏమిటంటే ప్రోటీన్ చాలా ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ప్రోటీన్ తీసుకోవాలి, అది కూడా బ్యాలెన్స్ డైట్లో భాగంగా తీసుకోవాలి. మీరు ప్లాంట్ ప్రోటీన్ తీసుకోవచ్చు, అప్పుడప్పుడు చేపలు కూడా తినవచ్చు, అలాగే మీరు గుడ్డు కూడా తినవచ్చు. మీరు తప్పకుండా మీ లివర్ను డిటాక్స్ చేయాలని గుర్తుంచుకోండి. మీరు మీ లివర్ను డిటాక్స్ చేయకపోతే తీవ్రమైన వ్యాధులు అంటే లివర్ సిరోసిస్ వంటి సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. లివర్ను డిటాక్స్ చేయడం చాలా అవసరం. మీరు జింజర్ వాటర్తో కూడా మీ లివర్ను డిటాక్స్ చేయవచ్చు. గమనించాల్సిన విషయం ఏమిటంటే మీరు ఆల్కహాల్ మరియు పొగ తాగడం చేయకూడదు. ఆల్కహాల్లో చాలా రకాల రసాయనాలు ఉంటాయి. అలాగే పొగ తాగడంలో కూడా చాలా రకాల రసాయనాలు ఉంటాయి. నికోటిన్ ఉంటుంది, సీసం ఉంటుంది, ఆర్సెనిక్ ఉంటుంది. ఇవి మీ లివర్ను మరింతగా నష్టపరిచే అవకాశం ఉంది. మీ డైట్లో ఉత్తమమైనవి ఏవి అంటే అవేంటో తెలుసుకోవాలి. మీరు మీ డైట్లో విటమిన్ సి తీసుకోవాలి, ప్రోటీన్ తీసుకోవాలి. మనం తీసుకునే అన్ని రకాల విత్తనాలు, ఇవి యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండేవి, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉండేవి. ఉదాహరణకు పంప్కిన్ సీడ్స్, చియా సీడ్స్. మీరు ఇవి తీసుకోవాలి, కానీ ఆల్కహాల్ లేదా పొగ తాగడం తీసుకోకూడదు. ఈ అన్ని విషయాలను మీరు గమనిస్తే మీరు లివర్ వ్యాధితో బాధపడుతున్నా మీ లివర్ వ్యాధి మరింత ముందుకు వెళ్ళదు. నేను ఆశిస్తున్నాను మీకు అర్థమైందని, లివర్ పేషెంట్లు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఎంత ముఖ్యమో. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.